Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే బుట్టబొమ్మ పూజా హెగ్డే కెరీర్ ఒక్కసారిగా తలక్రిందులైంది. 2 ఏళ్ల క్రితం టాలీవుడ్లోనే నెంబర్ 1 హీరోయిన్గా రాణించిన ఈ భామ కట్ చేస్తే ఇప్పుడు చేతిలో ఒక్క సినిమా కూడా లేక అమ్మడి కెరీర్ ఖతమయ్యే పరిస్థితి ఏర్పడింది. వరుస హిట్స్తో స్టార్ హీరోయిన్గా ఎదిగిన ఈ బ్యూటీ మళ్ళీ వరుస ఫ్లాప్స్తో ఆమెను అమాంతం కింద పడేశాయి. దీంతో పూజా హెగ్డే ఒక్కసారిగా ఖాళీ అయిపోయింది. షూటింగ్ దశలో ఒక్క సినిమా మాత్రమే ఉంది. అది కూడా హిందీ మూవీనే కావడం విశేషం. కానీ తెలుగులో మాత్రం 3-4 సినిమాలు టాక్స్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. మరి ఆ సినిమాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. నాని హీరోగా ఓజీ డైరెక్టర్ సుజీత్ కలిసి ఓ సినిమా చేయబోతున్నారనే విషయం ఇప్పటికే అఫీషియల్గా ఖరారయ్యింది. ఇందులో హీరోయిన్గా పూజా హెగ్డేని అనుకుంటున్నారట. మరోవైపు అల్లు అర్జున్ అట్లీ కాంబోలో రాబోతున్న సినిమాలో కూడా హీరోయిన్గా పూజా హెగ్డే పేరు పరిశీలిస్తున్నారని సమాచారం. అయితే ఇంతవరకు వీటికి సంబంధించిన ఎలాంటి క్లారిటీ అయితే లేదు. కానీ తాజాగా మరో కొత్త వార్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. పూజా హెగ్డేకి లైఫ్ ఇచ్చేందుకు టిల్లుగాడు రెడీ అయిపోయాడు అంటూ వార్త నెట్టింట వైరల్ అయింది. డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ సినిమాలతో మంచి హిట్స్ అందుకున్న సిద్ధు జొన్నలగడ్డ మరోసారి టిల్లు క్యూబ్తో ఆకట్టుకునేందుకు సిద్ధమవుతున్నాడు. ఇటీవలే టిల్లు స్క్వేర్తో పెద్ద విజయం అందుకున్నాడు సిద్ధు. ఈ మూవీ పెద్ద హిట్ కావడంతో ఇప్పుడు మరో సీక్వెల్ని తీసుకురాబోతున్నట్టు టీం ప్రకటించింది. టిల్లు క్యూబ్ పేరుతో సినిమాను తీసుకురాబోతున్నారు. ఇందులో హీరోయిన్గా పూజా హెగ్డే పేరు తెరపైకి వచ్చింది. పూజ ప్రస్తుతం వరుస పరాజయాల్లో ఉంది. పైగా చేతిలో సినిమా ఆఫర్లు కూడా లేవు. ఈ నేపథ్యంలోనే టిల్లుగాడు లైఫ్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారనే టాక్ అయితే టాలీవుడ్ వర్గాల్లో గట్టిగానే వినిపిస్తుంది. మరి ఇందులో నిజమెంత అనేది ముందు ముందు తెలియాల్సి ఉంది. ఒకవేళ నిజంగానే సెట్ అయితే మాత్రం సినిమా కూడా అదే రేంజ్లో వర్కౌట్ అయితే పూజ లైఫ్ మరోసారి టర్న్ అయ్యే అవకాశం ఉంది. ఈ ఛాన్స్ ఈ అమ్మడికి వస్తుందా లేదా అనేది వేచి చూడాల్సిందే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.